హాయ్ అండి, నమస్తే. సొరకాయ తోటి బజ్జీలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సొరకాయ తోటి బజ్జీ ఏంటి అనుకుంటున్నారా? చాలా బాగుంటాయండి. లేతగా ఉన్న సొరకాయ తీసుకుని చెక్కు తీసి ఇలా చక్రాల్లో కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు శనగపిండి వేసుకొని 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని కొంచెం బేకింగ్ సోడా వేసుకుని కొంచెం పసుపు వేసుకుని చిల్లీ ఫ్లేక్స్ అన్న వేసుకోవచ్చండి, కారం అన్న వేసుకోవచ్చు. వాము కొంచెం నలుపుకుని వేసుకోవాలి. తర్వాత వాటర్ పోసుకుని ఇందులో మన బజ్జీల పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇలాగా బజ్జీల్లో వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత బజ్జీలు వేసుకుని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.